అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు అందరికీ కూడా. చూడండి, రేపే కామికా ఏకాదశి, అంటే ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారము నాడు వచ్చింది. అయితే మనము రేపు ఏం చేయాలి? చూడండి, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరుతాయి రేపు. అయితే ఏం చేయాలి అని అంటే ప్రతిదీ కూడా చెప్తాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. మన యూట్యూబ్ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ముందుగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు ముందుగా అందుతాయి. చూడండి, రేపు ఏం చేయాలి అని అంటే ముందుగా మీరు తలస్నానము ఆచరించాలి. తలస్నానము ఆచరించాలి. ముప్పై ఒకటవ తారీఖు నాడు తలస్నానము ఆచరించి మీ ఇంట్లో పూజాగది ఉంటుంది కదా, అక్కడ పూజాగది వైపు మొహం చేసి అక్కడ కూర్చొని ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించుకోవాలి, చదువుకోవాలి. ఓకేనా? ఇలా చేయండి. తర్వాత ఆ రోజంతా కూడా ఉపవాసము చేయాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఒక పూట భోజనము మాత్రమే చేయాలి ఏకాదశి రోజు. మిగతా రెండు పూటలు మీరు ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తినాల్సి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. ఇది క్లియర్. తర్వాత వెంకటేశ్వర స్వామి లేదా రామాలయము, విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ దర్శనము చేసుకోవాలి. ప్రసాదము తయారు చేసుకోండి. ఇంట్లో ఏదైనా సరే ప్రసాదము తయారు చేసుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారికి నివేదన చెయ్యి, అయ్యగారికి ఇచ్చేస్తే నివేదన చేస్తారు. ఆ ప్రసాదము ఒక పది మందికి మీరు పంచిపెట్టాలి. దాన ధర్మాలు చేయాలి. ఆ రోజున మీరు ఎంత అంటే ఒక రూపాయి ధనము దానంగా ఇస్తే పది రూపాయలు ధనము దానంగా ఇచ్చినంత ఫలితము ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే చూడండి, ఇప్పుడైతే మీరు ఇక్కడ ఇంకొకటి ఏం చేయాలి అని అంటే ఎలా అంటే ఆ రోజున ఒక అరటి పండ్లు తీసుకోండి. ఒక డజన్ అరటి పండ్లు అయినా సరే తీసుకొని ఒక పది మందికైనా సరే ఇవ్వండి. ఇంకొకటి, ఇంట్లో ఏదైనా సరే ప్రసాదము తయారు చేసి అందరికీ కూడా పంచండి. అన్నదానము చేయండి వీలైతే, మీ శక్తిని బట్టి అనేది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? విశేషమైనటువంటి రోజు ఉపవాసము చేయండి. ఇంకొకసారి చెప్తాను, చక్కగా వినండి. ముందుగా తలస్నానము చేసి స్వామివారి దగ్గర కూర్చొని, మీ ఇంట్లో కూర్చొని ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. తర్వాత రోజంతా కూడా ఉపవాసము ఉండాలి. ఒక పూట భోజనము మాత్రమే చేయాలి అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత భగవంతుని యొక్క దర్శనము చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి కానివ్వండి, రామాలయము కానివ్వండి, లేదా విష్ణుమూర్తి ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళి అక్కడ దాన ధర్మాలు చేయండి. విష్ణుమూర్తికి ఏదైనా సరే నైవేద్యం సమర్పించండి. సమర్పించి అదే నైవేద్యం ఒక పది మందికైనా సరే పంచిపెట్టండి. అరటి పండ్లు పంచండి. తర్వాత ధన దానము చేయండి. ఎంతో కొంత మీ శక్తిని బట్టి ఎంతో కొంత ధన దానంగా ఇవ్వండి. అలాగే అక్కడే దేవాలయంలో కూర్చొని ఓం నమో నారాయణాయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని అక్కడే మీ మనసులో ఉన్నటువంటి కోరికను ఆ యొక్క భగవంతునికి చెప్పండి. కోరిక మాత్రము స్థోమతిని బట్టి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి తెలియజేయండి. స్వస్తి. ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద కమెంట్స్లో తెలియజేయండి, చెప్తాను. ఇంకొకటి, వీడియోని లైక్ చేయడం ద్వారా పది మంది దగ్గరికి వెళ్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తద్వారా వచ్చేటటువంటి అన్ని వీడియోలు కూడా మీ దాకా అందుతాయి. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు. నమస్కారం.